Hello all, welcome to my channel. ఈరోజు బెండకాయ వేపుడు తయారు చేస్తున్నాను. ముందుగా మంచి లేత బెండకాయలు తీసుకొని ఉప్పు నీళ్ళల్లో బాగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ బెండకాయలు తక్కువ నూనెతో జిగురు రాకుండా ఉండడానికి కొంచెం నిమ్మకాయ రసం వేస్తే ముక్కల్లో కూర జిగురు రాదు, మూకుడికి అంటుకోదు, చాలా బాగా వస్తుంది. ఇలా ఒక 2 చుక్కలు నిమ్మకాయ రసం వేసి మొత్తం ముక్కలన్నిటికీ కూడా బాగా పట్టించాలి. ఈ బెండకాయలు తడి మీద తరిగినా కూడా ఇలా చేయడం వల్ల కూర అసలు జిగురు రాదు, మూకుడికి అంటుకోదు, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు నూనె వేడైన తర్వాత ఈ ముక్కలన్నీ కూడా హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల కూర ఇంకా ముద్ద అవ్వదు. స్టార్టింగ్ నుంచి లోలో పెడితే కూర అంతా ముద్ద అయిపోతుంది. ఆ కూరలో ఉన్న తడి అంతా తగ్గే వరకు హై ఫ్లేమ్లో ఉంచి, తడి తగ్గిన తర్వాత అప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే కూర చాలా బాగా ఫ్రై అవుతుంది. ఉప్పు కూడా ముక్కలన్నీ మెత్తబడిన తర్వాతే వేయాలి ఉప్పు. ముందు ఉప్పు వేసినా కూడా కూర జిగురొచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా ముక్కలన్నీ మెత్తబడిన తర్వాత ఇష్టపడే వాళ్ళు ఉల్లిపాయలు కట్ చేసినా కూడా వేసుకోవచ్చు, లేదా ఉత్తి బెండకాయలను కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇలాగ ఈ స్టేజ్లో ఉల్లిపాయ ముక్కలన్నీ వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ కలిసిన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు కూరకి సరిపడా ఉప్పు వేసుకొని, అలాగే పసుపు కూడా వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి కూర. ఇప్పుడు ఇది ఇంకా మూకుడికి అంటుకోదు కాబట్టి ఎంత క్రిస్పీగా కావాలనుకుంటే అంతవరకు వేయించుకోవచ్చు ఈ ముక్కలన్నీని. ఇది చాలా తొందరగా కూడా ఫ్రై అవుతుంది, జిగురు అది ఉండదు కాబట్టి తొందరగా కూడా ఫ్రై అయిపోతుంది. ఇదిగో ఇప్పుడు ఇలా మొత్తం అంతా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ కూరలోకి సరిపడా కారం వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి కారం, ఒక హాఫ్ స్పూను జీలకర్ర. జీలకర్ర వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది కూరకి, బాగుంటుంది కూర. కారం కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎంత కరకరగా కావాలనుకుంటే అది వేయించుకోవడం. ఇంకా ఈ స్టేజ్లో కూడా కట్టేసినా కూడా కూర టేస్ట్ బాగుంటుంది. చివరిగా కొంచెం కరివేపాకు వేసి వేయిస్తే కూర కంప్లీట్ అయిపోతుంది. ఈ కూర సర్వింగ్ డిష్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకోవచ్చును. రోటీలోకి కానీ రైస్లోకి కానీ అందులోకి బాగుంటుంది. Thank you for watching.